శ్రావణ లక్ష్యం ఎపిసోడ్ 50. శ్రీలేఖ ఆర్మీ ఆఫీసర్ గుర్తుందా ఫ్రెండ్స్ మీకు? మన కథ స్టార్టింగ్లో వస్తుంది తన గురించి, అలాగే మేజర్ సూర్య గురించి. తన స్నేహం శైలు ఫ్యామిలీకి దూరంగా ఉన్నా దగ్గరగానే ఉన్నట్టుగా చేసేసింది. ఇక మన సిద్ధు బాబు పెళ్ళాం దగ్గరికి వస్తూ పోతూనే ఉండేవాడులేండి. అక్కడ కూడా ఒక్కొక్కసారి శైలు హెడేక్స్ తీవ్రంగా వచ్చినప్పుడు శ్రీ హెల్ప్ తీసుకునేవాడు సిద్ధు. శైలు కాశ్మీర్కి వెళ్ళిన కొన్ని నెలలకు రంగనాథరావు పార్టీ దొంగ ఓట్లు వేపించుకొని గెలిచిన విషయం ఆపోజిట్ పార్టీ లీడర్ అయిన ప్రతాప్ కుమార్కి తెలిసి వాటికి సంబంధించిన ఆధారాలు అన్నీ పట్టుకొని కోర్టులో కేసు వేశాడు. ఆ కేసు వల్ల ఆ పార్టీకి వచ్చిన పదవులు పీకేయటమే కాక ఆ మెంబర్స్ అందరికీ గవర్నమెంట్కి వ్యతిరేకంగా నడుచుకున్నందుకు కొన్నాళ్ళు జైలు శిక్ష కూడా విధించారు జడ్జ్. రంగనాథరావుకి వచ్చిన హోమ్ మినిస్టర్ పదవి హుష్ పటాకైంది. అతని పెళ్ళాం గిరిజాదేవికి అప్పటి నుంచే అతను చేస్తున్న ఇల్లీగల్ పనుల గురించి కొద్ది కొద్దిగా తెలుస్తోంది. అవి ఒక్కొక్కటిగా బయటపడే కొద్దీ భర్తపై కోపం కొద్ది కొద్దిగా పెరుగుతూ వచ్చింది. అతని ఇన్ఫ్లుయెన్స్ యూజ్ చేసి జైలు నుంచి బయటికి వచ్చిన ప్రేమగా చూసుకునే భార్య నుంచి అటువంటి ప్రవర్తన భరించలేకపోయాడు Ranganatharao. At the same time తనకి తన పార్టీకి ఇటువంటి గతి పట్టించిన ప్రతాప్ కుమార్ మీద అగ్గి మీద గుగ్గిలమయ్యాడు. అతని పార్టీ లీడర్ని తీసేశాక మెజారిటీ ప్రకారం ఇతని తర్వాత ఎక్కువ ఓట్లు ఉన్న ప్రతాప్ కుమార్కి ఏకగ్రీవంగా సీఎం పదవిని అప్పగించారు ప్రభుత్వం. వచ్చిన హెచ్ఎంతో పాటు ఏకంగా సీఎం సీటుకే స్కెచ్ వేయాలనుకున్నాడు రంగనాథరావు. కానీ పాపం ఉన్నది కూడా లేకుండా పోయింది. మన బుడ్డోడు మెల్లిమెల్లిగా తల్లి తండ్రి సహాయంతో ఒక్కొక్క శక్తిని తన అదుపులోకి పెట్టుకోవడం మొదలుపెట్టాడు. ఇవన్నీ చూస్తున్న ఇంకొక బుడ్డోడికి ఏదో తెలియని వింతలు విశేషాలు అన్నీ తన కళ్ళ ముందే కదలాడుతున్నట్టుగా అనిపించింది. మిత్రుడి కళ్ళు మెరుపులు చూస్తుంటే మన బుడ్డోడికి ఆతృత ఉత్సాహం ఎక్కువైపోతున్నాయి. కేవలం వాడి కోసమే ఇంకా ఇంకా తనలోని శక్తులను బయటికి రప్పించేవాడు శ్రావణ్. ఎలా బలపడిందో తెలియదు, వీళ్ళిద్దరి స్నేహం అయితే చాలా గట్టిగానే బలపడిపోయింది చిన్నప్పటి నుంచి. భర్తని పోగొట్టుకున్న భర్తలోని లక్షణాలన్నీ తన ప్రతిరూపంలో కనపడుతుంటే ఆనంద బాష్పాలతో బిడ్డని కంటికి రెప్పలా చూసుకుంటుంది కావ్య. వీరిద్దరి మధ్య గొప్పగా అల్లుకున్న స్నేహబంధంతోనే శైలు యొక్క ప్రతి విషయాన్ని లేఖతో పంచుకునేది శైలు. అలా పంచుకునేటప్పుడు లక్ష్మణ్ గురించిన విషయాలు కూడా తనకు చెప్పింది. అది విన్న లేఖ ఏదో ఆలోచిస్తూ ఏదో లోకంలో ఉండటం గమనించిన శైలు, ఏమైంది శ్రీ అలా ఉండిపోయా అంటుంటే నోటి వరకు వచ్చిన మాట బయటికి చెప్పలేక, ఆహా, ఏం లేదు శైలు అంటూ తన రెజిమెంట్కి తిరిగి వెళ్ళిపోయింది. వెళ్ళడంతోనే తన టీంకి లాస్ట్ టైం జరిగిన మిషన్ యొక్క వివరాలన్నింటినీ వెంటనే నాకు పంపించండి అంటూ ఆర్డర్స్ పాస్ చేసింది లేఖ. శైలు తనకు వీలు దొరికినప్పుడల్లా ఫ్యామిలీతో కాస్త తన టైంని స్పెండ్ చేస్తోంది. లత తను అనుకున్న ప్రకారమే ఒక కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో జాబ్ సంపాదించి తన వదినను చూసుకుంటుంది. పాపం మన కార్తిక్ బాబుని మాత్రం పిల్ల కనికరించట్లేదు. అయినా నిరాశ చెందక తన వంతుగా తను ప్రయత్నిస్తూనే ఉన్నాడు. ప్రస్తుతం వాడు కూడా మన షాలు గీతులు చేస్తున్న యూనివర్సిటీలో ల్యాబ్ టెక్నీషియన్గా వర్క్ చేస్తున్నాడు. ఇలా ఉండగా ఒకనాడు శైలు ట్రైనింగ్ కోర్స్ అంతా పూర్తి చేసుకొని హెర్పటాలజిస్ట్ స్పెషలిస్ట్గా జాబ్ సంపాదించింది. తన సక్సెస్ని ఇంటిల్లపాది ఎంతో సంబరంగా జరుపుకున్నారు. ఇన్నిటిలో శైలుకి కాస్త అసంతృప్తిగా అనిపించేది ఏదైనా ఉంది అంటే సర్పాల ప్రవర్తననే. ఎందుకో తెలియట్లేదు, తను కాశ్మీర్లో రీసెర్చ్ చేసేటప్పుడు కూడా చాలా రకాల సర్పాలు ఎన్నోసార్లు తనతో ఏదో చెప్పాలని చాలానే ప్రయత్నించాయి. కానీ ఎందుకో విధితాత చెప్పనివ్వలేదు. కేవలం వాటిపై ఇంట్రెస్ట్తోనే శైలు ఆ కోర్స్ చేయడం. అలాంటిది ఆ రీసెర్చ్ తనకు ఎంతగానో ఇంట్రెస్ట్ని ఇస్తున్నా ఆ అసంతృప్తిని మాత్రం భర్తీ చేయలేకపోతుంది. బుడ్డోడికి ఆ పదం ఎలా వచ్చిందో ఏమో, కిట్టిగాడిని చూడగానే బాబా అంటూ పిలిచేశాడు. ఆ క్షణం శైలు పక్కన లేదు కాబట్టి అంతా ఊపిరి పీల్చుకున్నారు. ఇక అప్పటి నుంచి వాడి పిలుపుని మార్పించాలని చూసినా వాడు అలానే పిలిచేవాడు. ఇక వాడిని ఇబ్బంది పెట్టడం ఎందుకు అనేసి వాడు అలా పిలిచినప్పుడు పక్కన శైలు లేకుండా చూసుకోవడం మొదలుపెట్టారు అంతా. బుడ్డోళ్ళు స్కూల్కి వెళ్ళే టైం వచ్చేసింది. ఇద్దరిని ఒకే స్కూల్లో జాయిన్ చేశారు. వీరిద్దరి స్నేహం చూసి కుళ్ళుకోని వారంటూ లేకుండా పోయారు. ఒకరికి ఒకరంటే అమితమైన ప్రేమ, అభిమానం. ఏ పని చేసినా ఇద్దరూ కలిసే చేసేవారు, కలిసే వెళ్ళేవారు. బుడ్డోడి శక్తులు ఎక్కడా కూడా మిస్యూజ్ చేసేవాడు కాదు. బంగారు కొండ. ఎవరి మాటకు అల్లరి చేసిన తల్లిదండ్రి అత్తమామల మాటలను అస్సలు పెడచెవిన పెట్టేవాడు కాదు. ఇక చరణ్ అండు గీతు వాడికి పిన్ని బాబాయ్ కన్నా తుంటరి స్నేహితులుగా ఉండేవాళ్ళు. అందుకే వాళ్ళిద్దరూ చేరితే ఇల్లు పీకి పందిరి వేసేవాడు. ఇలా ఉండగానే షాలు గీతుల ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది. ఆ క్షణం ఆ రెండు జంటల ఆనందాన్ని చూడాలి, అస్సలు పట్టలేకపోయారు. ఇన్నాళ్ళైనా వారికి పిల్లలు కలగకపోవడంతో ఇక లైఫ్లో ఎప్పటికీ వారికి పిల్లలు పుట్టరేమో అని భయపడ్డారు నలుగురు. అలాంటిది ఆ వార్త వారి జీవితాన్ని మార్చేసింది. దేవుడి దయ వల్ల ఇద్దరూ నార్మల్ డెలివరీ అయ్యి పండంటి ఆడబిడ్డలకు జన్మనిచ్చారు షాలు గీతులు. ఆడపిల్లల రాకతో ఆ భవనం మరింత మెరిసిపోయింది తలతలమంటూ. బుడ్డోడు 1వ తరగతి వచ్చే వరకు తన జాబ్ ఇన్స్టిట్యూట్లోనే చేసి ఆ తర్వాత ఏదైనా హెవీ కేసెస్ అయితే మాత్రమే ఆ ప్రాంతాలకు వెళ్ళి ప్రాబ్లం సాల్వ్ చేస్తూ ఉండేది శైలు. ఇలా ఉండగా ఒకరోజు భ్రమరకు భర్త నుంచి కాల్ వచ్చింది. భ్రమర అంటే కావ్య వాళ్ళ అమ్మ. భర్త ఒక పనికిమాలినోడు, బిడ్డని కానీ పెళ్ళాన్ని కానీ ఏనాడు సరిగ్గా చూసుకుంది లేదు.
పిల్లకంటూ ఒక జీవితం కూడా ఇవ్వలేనివాడు. అలాంటిది కావ్య ఒకరిని ప్రేమించి వచ్చిందని తెలిసి తనని నానా మాటలు అని తనపై చేయి కూడా చేసుకోబోయాడు. లక్కీగా లక్ష్మణ్ అడ్డొచ్చి తనని అతనితో పాటు తెచ్చేసుకున్నాడు. ఇతగాడు అంతటి దరిద్రుడని తెలిసే బిడ్డ కోసం మొగుణ్ణి కూడా వదిలేసి వచ్చింది భ్రమర. వచ్చిన ఇన్నేళ్ల తర్వాత పెళ్ళాం బిడ్డ ఎందుకు గుర్తొచ్చారో మరి కాల్ చేసి మరీ ప్రేమ ఒలకబోశాడు. మా ఆడదాని బ్రతుకు మారదు కదా, మొగోళ్ళు ఎన్ని చేసినా తిరిగి మారినట్టు కొంచెం నటిస్తే చాలు పొంగిపోతాం. ఇప్పుడు ఇక్కడ అదే జరిగింది. పిల్లను మనవణ్ణి పెళ్ళాన్ని చూడాలి అంటేను, పైగా హెల్త్ బాలేక బెంగతో మంచాన పడ్డాను అంటే నమ్మి వెళ్ళారు అందరూ. వారితో పాటు లతను కూడా తీసుకెళ్లారు. ఇంకో 4 రోజుల్లో నా అచీవ్మెంట్ ప్రోగ్రాం ఉంది, నేను పంపించను మిమ్మల్ని అని సెర్రుగాడు మొండి పట్టుబడితే ఆ రోజున లక్షగాడిని ఒక్కటన్నా ఖచ్చితంగా నీ ప్రోగ్రాంకి పంపిస్తాను కన్నలు, ఇప్పుడు వాడి తాతయ్య ఆరోగ్యం బాగోలేదంటమా అంటూ ఏదో ఒక విధంగా సర్ది చెప్పింది కావ్య. అక్కడికి వెళ్ళిన కావ్య వాళ్ళకి పెద్ద షాకే ఇచ్చాడు కావ్య వాళ్ళ నాన్న. సరిగ్గా అప్పుడే ఇండియాకి పాకిస్తాన్కి వార్ జరుగుతూ ఉండటంతో ఎప్పుడూ ఎన్నడూ ఊహించినటువంటి వింత రకమైన విషాన్ని పాకి వాళ్ళ దగ్గర గమనించి వారి వైద్య నిపుణుల దగ్గర చూపించినా అది వర్క్ అవ్వక శైలుకి కాల్ చేసింది శ్రీలేఖ. మిత్రుడు వెళ్ళిపోయాడు, ఇప్పుడు అమ్మ కూడా వెళ్ళిపోతుందంటే ఏడుపు వచ్చేసింది బుజ్జి కన్నకి. వాడి ఏడుపు మానిపించి వాడిని సముదాయించడానికి దాని తల ప్రాణం తోకకొచ్చింది శైలుకి. ప్రజెంట్ శైలు స్పృహ తప్పిన సరిగ్గా గంటకి మెల్లిగా మెలకు వచ్చి లేచింది శైలు. తను లేవడమే మమ్మూ అంటూ అతుక్కుపోయాడు సర్రు. వాడిని ఒడిసి పట్టుకుంటూ తన వైపే దీనంగా చూస్తున్న సిద్ధు వైపు ఇంకొక చేయి చాచి పిలిచింది. అది చూసి బేబీ అంటూ పరుగున వెళ్ళిపోయాడు దగ్గరికి. ఇంటి సభ్యులంతా తను కాస్త స్థిమితపడిందని ఊపిరి పీల్చుకున్నారు. సమయం రాత్రి 10 గంటలు. కన్నా ఒకసారి కల్లా దగ్గరికి వెళ్ళి రావాలి. సిద్ధు ఒడిలో పడుకొని తన టీషర్ట్ బటన్ని మెల్లిగా అటూ ఇటూ తిప్పుతూనే చెప్పింది శైలు. కల్లా పేరు వినగానే తన చేతులు బిగుసుకొని ఇప్పుడెందుకుమా అర్థం కాకనే అడిగాడు సిద్ధు. అదే కన్నా చెప్పా కదా, ఆ పాకిస్తాన్ వాళ్ళకి సర్పాల విషయం సప్లై చేస్తున్నారెవరో. ఆ సర్పాలు మన ఇండియాలో తప్పితే ఇంకెక్కడా దొరకవు. మొదట నాకు ఈ ఆలోచన రాలేదు, కానీ ఇప్పుడిప్పుడే అన్నీ ఆలోచిస్తుంటే అర్థమవుతుంది. నీకు గుర్తుందా కన్నా, ఆనాడు ఎన్నో సర్పాలు మనల్ని ఎంత దీనంగా చూశాయి అనేది? చెప్పా కదా, నా ట్రైనింగ్లో కూడా ఎన్నో సర్పాలు అలాగే చూశాయి నన్ను. వాటి దీనపు చూపులకు అర్థమేంటో అస్సలు అర్థమయ్యేది కాదు అని శైలు చెప్తుండగానే తన మెదడులో స్ట్రైక్ అయ్యి, అంటే బేబీ అంటుంటే, హా కన్నా, నాకు అదే అనుమానం. మన భారతదేశం నుంచే ఎవరో ఇక్కడుండే సర్పాలను బలవంతంగా పట్టుకొని వాటి నుంచి విషాన్ని ఎక్స్ట్రాక్ట్ చేస్తున్నట్టున్నారు. అందుకోసమే అవి మనల్ని అంత దీనంగా చూస్తున్నాయి. ఆ మాటలకి ఒక్క క్షణం ఒళ్ళంతా జలధరించింది సిద్ధుకి.
అందుకే ఇది నా ఊహ మాత్రమే, కన్ఫర్మేషన్ కాదు. అందుకే ఒకసారి కళ్ళ దగ్గరకు వెళ్ళి వస్తే మనకు ఒక క్లారిటీ ఉంటుంది అనుకున్నదే తడుగా ఆ మరుసటి రోజే సిద్ధు శైలులు సర్పాలరాజు ఉండే అడవికి వెళ్లారు. అటు పక్క స్కూల్కి వెళ్ళిన మన సర్రుపై ఎవరో దుష్టశక్తి దాడి చేయడానికి ప్రయత్నించింది. దగ్గరకొచ్చి తనని ముట్టుకునేంతలో సర్రు మెడలో ఉండే రుద్రాక్ష దాటికి ఆమడ దూరం ఎగిరిపడ్డారు. అప్పటికి ఆ రుద్రాక్షను చూసుకోక 2-3 టైమ్స్ అలానే తనని తాకడానికి ప్రయత్నించి విఫలమయ్యారు. అది చూస్తున్న ఆ మాంత్రికుడు కానీ మాంత్రికుడికి ఒక్క క్షణం మెదడులో ఏదో మెదిలినా వాడికి ఉండే బలుపుతో దాన్ని ఒప్పుకోలేక, అసలు దీనికోసమే ఆ శైలులో ఎక్కడో అడుగున దాగున్న దాని వీక్నెస్ని వెలికి తీయడం కోసం ఎన్నెన్నో దారులు తొక్కాను. తీరా నా ప్లాన్ అంతా ఫలించి నా సమయం ఆసన్నమైంది అనుకునే టైంకి ఈ అవాంతరం ఏంటి? అసలు వాణ్ణి కాపాడుతున్న శక్తి ఏంటి? వాడిలో వాడు అనుకుంటూనే లక్కీతో ఆడుకుంటున్న శర్రుని తీక్షణంగా చూశాడు. అప్పటికీ సూర్యుని వెలుగులో తలుక్కున మెరుస్తున్న రుద్రాక్ష కనిపించి దానివల్ల వాడు తనని తాకలేకపోతున్నాడని తెలుసుకొని ఆ రుద్రాక్షని సర్రు నుంచి వేరుపరచడానికి సకల ప్రయత్నాలు చేసి చివరికి శైలు సిద్ధుల శక్తులతో చేయబడిన రుద్రాక్షతో తన్నులు తిని మరీ వెనుతిరిగాడు అందగాడు. తన దగ్గరికి ఏదో దుష్టశక్తి రాబోతుంది అని తెలుసుకున్న రుద్రాక్ష చూసుకుంటుందిలే అనేసి జాలీగా మిత్రులతో ఎంజాయ్ చేశాడు బుడ్డోడు. అడవికి వెళ్ళిన సిద్ధు శైలులకి వాళ్ళు అనుకున్నదే నిజం అని తెలిసి ఆశ్చర్యపోయారు. ఆ మరుక్షణమే ఎలాగైనా మన జాతిని ఈ ఆపద నుంచి రక్షించు మాత అంటూ ఏడుస్తూ వేడుకున్న సర్పాలను చూస్తే ఒక పక్క బాధ, ఇంకొక పక్క మూగజీవులను ఇలా హింసిస్తుందే కాక శత్రు దేశాలకు సహాయం చేస్తూ భారతమాతకి దేశద్రోహం చేస్తున్న ఆ నీచపు మనుషులపై కోపం కట్టలు తెంచుకుంది ఇద్దరికి. సరిగ్గా అదే టైంకి లేఖ నుంచి కాల్ రావడంతో వాళ్ళు అనుకున్నది నిజమైందని విషయమంతా చెప్పేసి, మీ వరకు మీరు ఎంక్వైరీ చేయండి శ్రీ, నా వరకు నా ఎంక్వైరీ ఎలా చేయాలో నేను చూసుకుంటాను. మ్యాక్సిమం ఎవరనేది కూడా కనుక్కొని మీకు ఫుల్ డీటెయిల్స్ ఇస్తాను, don't worry. Thank you Shailu, మా కోసం నువ్వు చాలా కష్టపడుతున్నావు అని శ్రీ అంటుంటే, కేవలం మీకోసం మాత్రమే కాదురా, ఇది నా కుటుంబానికి సంబంధించిన విషయం. నన్ను నమ్ముకున్న నా జాతికి వచ్చిన కష్టం. దీనిని అంత సులువుగా వదిలిపెట్టను. ఖచ్చితంగా దీని వెనుక ఎవరున్నారనేది పట్టుకొని మరీ వాడి తాట తీస్తా స్థిరంగా పలికింది శైలు. ఇంటికి రాగానే, బావా ఎక్కడున్నావు, త్వరగా వచ్చే, నీతో పని పడింది అని చెప్పేసి, మా చిట్టుకన్నా ఇంకా రాలేదా ఇంటికి తను అడుగుతుండగానే మమ్ము అంటూ స్కూల్ బ్యాగ్ వేసుకుని వచ్చేశాడు సర్రు. అరరే వచ్చేసావు బుజ్జులు, దాదాదా అంటూ వాడిని ఎత్తుకొని, మా బావ వస్తే మా రూమ్కి పంపించు, తనతో కాస్త పనుంది అని చెప్తూనే తన కన్నలను తీసుకొని రూమ్లోకి వెళ్ళింది శైలు. మ్యాటర్ ఏమైంటుందా అనేసి తెగ ఆలోచనల్లో పడిపోయాడు లక్ష. ఏమైంది మమ్ము, ఎందుకు టెన్షన్గా ఉన్నావు నువ్వు అని అడుగుతున్న శర్రు మాటలకు, ఒక్క నిమిషం కన్నా బాబాయ్ రాని అంతా చెప్తాను అంటుండగానే చెర్రీ వచ్చేయటంతో, హా బావా వచ్చావా అంటూ వారికి తెలిసిన విషయమంతా పూసగుచ్చినట్టు చెప్పేశారు శైలు అండ్ సిద్ధు.
అమ్మమ్మో, ఏంటి మమ్ము ఇది, ఇంత నీచ పనులు చేసేవారు కూడా ఉన్నారా మన ఇండియాలో అని సర్రు అంటే, అంటే శైలు, ఆనాడు శ్రీశైలంలో బావను కాటేసిన పాము కూడా అందుకోసమే అంటావా? అప్పటికే ప్రతి ఒక్క విషయం అన్నీ ఒకే చోటకి వచ్చి లింక్ అవుతుంటే వాటి గురించి ఆలోచిస్తూనే అన్నాడు చెర్రీ. డెఫినెట్లీ దానికోసమే అయ్యుంటుంది బావా, లేకపోతే అది నన్ను అంత దీనంగా ఎందుకు చూస్తుంది? ఖచ్చితంగా ఆ రోజు నీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన పోలీస్ కూడా మనకి రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఉండాలి, లేదా ఆ పోలీస్ ఆఫీసర్ని బురిడీ కొట్టి ఉండాలి. అందుకనే మన దగ్గరికి తప్పుడు ఇన్ఫర్మేషన్ వచ్చింది, లేకపోతే అప్పుడే విషయం ఏంటి అనేది తెలిసేది మనకి అంది శైలు. వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటున్న మాటలు తనకి అర్థం కాక, ఆహా మమ్ము, మ్యాటర్ ఏంటో నాకు చెప్పకుండా మీరు మీరు మాట్లాడుకుంటారేంటి బుంగమూతితో అంటూనే టీపాయ్ పైకి ఎక్కేశాడు బుడ్డిగాడు. వాడి చేష్టలకి ముసిముసిగా నవ్వుకుంటూ, అది కన్నా మ్యాటర్ ఏంటంటే అంటూ విషయాన్ని మొత్తం క్లుప్తంగా చెప్పేసింది బుజ్జి తండ్రికి. అదంతా విని సిద్ధు చేతుల్లో వేలాడుతూ, అమ్మో మమ్మో ఇంత జరిగిందా వాణ్ణి ఒడిసి పట్టుకుంటూ, మా బుజ్జి కన్నుకి తెలియని చాలా విషయాలే ఉన్నాయి, కానీ ముందు ఆ ప్రాంతాన్ని స్కాన్ చేసి ఇలాంటి ఘోరమైన పని ఎవరు చేశారు అనేది కనుక్కో బుజ్జిగా ప్రేమగా అడిగాడు సిద్ధు. అదేంటి డాడా, మీరు నన్ను అడగడం ఏంటి, మీకు తెలీదా? లేదు నాన్న, అదేంటో ఆ విచిత్రం అర్థం కాలేదు. ఇద్దరం ట్రై చేసినా మా శక్తులు ఎందుకో ఈ విషయంలో పనిచేయడం లేదు, అందుకే నిన్ను అడుగుతున్నాము అన్నాడు సిద్ధు. ఓ మరి బా అనే మాటని మింగేసి, కిట్టి బాబాయ్కి కూడా తెలియలేదా? లేదుమా. అయితే ఓకే మమ్ము, ఆగండి చూస్తాను అంటూ టీపాయ్పై కాళ్ళు ముడుచుకొని కూర్చొని ఆ అడవి ప్రాంతాన్ని అంతా స్కాన్ చేసి ఒక్కొక్క విషయాన్ని తెలుసుకుంటున్న సెర్రుకి ఆ టైంలో కూడా ఎవడో ఒకడు ఒక సర్పాన్ని దొంగతనంగా ఎత్తుకుపోవడానికి ఆ అడవికి వచ్చాడు. అది తెలుసుకున్న సెర్రు వెంటనే ఆ ప్రాంతానికి మాయమైపోయాడు. వింత ఏంటంటే వాడు అక్కడికి వెళ్ళేది చూసి సిద్ధు శైలులు వెళ్ళటానికి ట్రై చేసినా వాళ్ళ వల్ల కాలేదు. అప్పుడే మొట్టమొదటిసారిగా శైలులో ఏదో తెలియని అనుమానం కలిగింది. వారు వెళ్ళలేకపోవడంతో గాలమ్మకి కబురు పెట్టి బిడ్డ జాగ్రత్త అంటూ హెచ్చరించింది శైలు. ఆ ప్రాంతాన్ని చేరుకున్న బుజ్జికన్నకి ఒకడు ఎవడో కొన్ని విషసర్పాలకు మత్తుమందు ఇచ్చేసి ఒక సంచిలో వాటిని భద్రపరిచి అక్కడి నుంచి కదిలాడు. అది చూసిన నాగదేవత బాధపడుతుంటే కళ్ళతోనే వాటికి ధైర్యం చెప్పి వాడి వెంట పడ్డాడు బుడ్డోడు, వాడి వెంట గాలమ్మ. ఆ దొంగని ఫాలో అవుతూ వెళ్ళిన బుడ్డోడికి వాడొక పెద్ద గూడౌన్లోకి వెళ్ళటం కనిపించి అటుగా వెళ్ళి చూసిన వాడి మైండ్ బ్లాక్ అయిపోయింది. ఆ గూడౌన్ అంతా రకరకాల విషసర్పాలతో నిండిపోగా ఆ సర్పాల నుంచి విషాన్ని బలవంతంగా మిషన్లలో లాగేసి వాటిని చంపేస్తున్నారు దరిద్రులు. అది చూడగానే అక్కడ ఉండే బుడ్డోడి కళ్ళల్లో నిప్పులు కురిస్తే శైలు వాళ్ళ దగ్గర ఉన్న బుడ్డోడి కళ్ళ నుంచి నీళ్లు రాలాయి. అది చూసి, చిట్టి తండ్రి ఏమైంది మా, ఎందుకు ఏడుస్తున్నావు, ఏం చూసావక్కడ అంటూ గాబరాగా అడిగింది శైలు. తల్లి మాటలకు ఏడుస్తూనే అక్కడ వాళ్ళు చేస్తున్నదంతా వాడి కళ్ళతో పిక్స్ తీసేసి కళ్ళు తెరవకుండానే సిద్ధు వాళ్ళకిచ్చాడు సర్రు. అవి చూసిన ముగ్గురు షాక్ అయ్యి కన్నా ఇది అంటుంటేనే ఉష్మమ్ము సైలెంట్, ఎవరో వస్తున్నట్టున్నారు ఆగు చూస్తా అంటూ ఆ అడ్రస్ని స్కాన్ చేసి చెర్రీకి ఇస్తూ, బాబాయ్ మీరంతా త్వరగా ఇక్కడికి వచ్చేయండి విత్ పోలీస్ ఫోర్స్ అని చెప్పి ఒక పక్కకి ఉండి చూస్తున్నాడు సర్రు. ఇంతలో ఆ ముఠా అధినేత అనుకుంటా కోపంగా అరుచుకుంటూ వచ్చాడు వాళ్ళ దగ్గరికి. ముఖం నిండా మాస్క్తో వాడి మూతి సరిగ్గా కనిపించకపోయినా వాడిని కొన్ని పిక్స్ తీసి శైలు వాళ్ళకిచ్చాడు బుడ్డోడు. దారిలో వస్తూనే ఆ శాల్తీని చూసిన ముగ్గురికి ఎక్కడో చూసినట్టు అనిపిస్తుంది కానీ గుర్తుకు రావడం లేదు. ఇంతలో వాడి ముఖానికి ఉన్న మాస్క్ ఒక్క క్షణం అలా గాలికి ఎగరగానే క్లిక్కుమని ఇంకో పిక్ తీసేసుకొని వెంటనే శైలు వాళ్ళకి పంపించేశాడు పిక్ని. ఇది చూసిన ముగ్గురు షాక్ అయిపోయారు. మన వాళ్ళు ఎందుకు అంత షాక్ అయ్యారు? ఆ మనిషి ఇంతకీ ఎవరై ఉంటారు? మీకేమైనా తెలిస్తే కింద కమెంట్స్లో చెప్పండి, ఓకేనా? అలానే మా వీడియోకి ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసి పక్కనే ఉన్న హైప్ సింబల్ క్లిక్ చేసి కొంచెం హైప్ ఇస్తే మేము చాలా హ్యాపీ అయిపోతాం అన్నమాట. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. ఇట్లు మీ Sowjyapriya. Thanks for watching. Bye.